హాయ్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోయేటటువంటి chemistry బిట్స్ అయితే most important for all competitive exams అండి. Not only railways, for SSC and constable, SI, group 1, group 2, all competitive ఎగ్జామ్స్కి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనము డిస్కస్ చేసేటటువంటి అంశం ఏంటంటే లోహాలు మరియు వాటి యొక్క ధాతువులు. అయితే అల్యూమినియం అనేది బాక్సైట్, కోరండమ్, డయాస్పోర్, క్రయోలైట్ రూపంలో మనకు లభిస్తుంది. వీటిని శుద్ధి చేయగా మనకు వచ్చేది ఏంటంటే అల్యూమినియం. అంటే బాక్సైట్ అంటే Al2O3 2H2O, aluminium trioxide and water కలిసి ఉంటుంది. దీన్ని శుద్ధి చేయగా అంటే మనకు అల్యూమినియం అనేది వస్తుంది. Next corundum, Al2O3, aluminium trioxide, diaspore Al2O3 and H2O, cryolite sodium aluminate ferrite అంటే Na3AlF6. And sesame, sesame అంటే ప్లంబం. సీసం అంటే ఏంటంటే ప్లంబం. దీన్ని గెలీనా రూపంలో లభిస్తుంది. Plumbum sulphide, anglesite, plumbum sulphate రూపంలో లభిస్తుంది. మాంగనీస్ అంటే ఫెరోల్సైట్, మాంగనీస్ డయాక్సైడ్. తగరం లేదా టిన్ కాస్టరైట్, స్టాన్నం ఆక్సైడ్ రూపంలో లభిస్తుంది. కాల్షియం అంటే సున్నప్రాయి CaCO3, gypsum CaSO4 2H2 రూపంలో లభిస్తుంది. థోరియం మోనోజైట్, థోరియం అనేది మోనోజైట్ రూపంలో లభిస్తుంది. అల్యూమినియం అంటే బాక్సైట్, కొరండం, డయాస్పోర్, క్రయోలైట్. సీసం అంటే గెలీనా అండ్ ఆంగ్లసైట్. మాంగనీస్ అంటే పెరోల్సైట్. కాస్టరైట్ అంటే స్టాన్నం ఆక్సైడ్, తగరం లేదా టిన్ లభిస్తుంది. కాల్షియం అంటే సున్నప్రాయి మరియు జిప్సం రూపంలో లభిస్తుంది. థోరియం అనేది మోనోజైట్ రూపంలో లభిస్తుంది. Most important for all competitive ఎగ్జామ్స్కు కాబట్టి మీరు తప్పకుండా వీడియోని వినేటప్పుడు తప్పకుండా నోట్స్ రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. Thank you. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదే మీ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thank you. Thank you.